నేను మొట్టమొదటిసారి బ్రహ్మకుమారి కార్యక్రమానికి వచ్చాను మరియు నేను చాలా విన్నాను. బ్రహ్మకుమారీలు యోగం మరియు ధ్యానం యొక్క మాధ్యమం ద్వారా సమగ్ర విశ్వంలో ప్రతి మానవునిలో శాంతి మరియు సాధన యొక్క దీపాన్ని ప్రజ్వలితం చేసే కార్యాన్ని చేస్తున్నారు. అయితే ఎప్పుడైతే నేను ఈ సంస్థానంలోకి వచ్చానో నేను ఏది వినలేదు, ఏమీ చేయలేదు. అయితే మనసుకు ప్రగాఢమైన శాంతి ఇక్కడకు వచ్చినప్పుడు అనుభవం అయింది. అనేక సంవత్సరాలుగా ప్రతి మనిషిలో ఉన్న సద్బుద్ధిని జాగృతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని యొక్క తపో బలంతో సుఖ శాంతి యొక్క వాతావరణం ఈ ప్రాంగణంలో నేను అనుభూతి చేశాను. మరియు ఈ సంస్థ యొక్క ఇంతవరకు చేసిన అన్ని గతివిధిలో ధ్యానం, సాధన, మానసిక శాంతి, ఆంతరిక స్థిరత మరియు సత్మార్గంలో నడిచే ప్రవృత్తిని ఉత్తేజితం చేసే ప్రతి ప్రవృత్తి కొరకు నేను పూజ్య లేఖరాజ్ కృపలాని గారిని సాదరంతో ప్రణామం చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. సమాజంలోని వ్యక్తిగత జీవితంలో గురువు లభించినప్పుడు అనేక మంది జీవితంలో సన్మార్గంలో ప్రశస్తమైన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. కొంతమంది తమ ఉత్తమ పనులతో ప్రతి వ్యక్తి యొక్క ఆత్మను ఒక దీపంలా ప్రకాశమయం చేసి సన్మార్గంలో నడిచేందుకు ప్రతి వ్యక్తిని ప్రశస్తంగా చేస్తారు. లేఖరాజ్ కృపలాని గారు బ్రహ్మకుమారి సంస్థను స్థాపన చేసి ప్రతి వ్యక్తి యొక్క ఆత్మను దీపంలా చేసి ఆ ప్రకాశంతో ముందుకు సాగే గొప్ప జీవితాన్ని ఆహ్వానించి సమాజంలో గొప్ప ప్రభావాన్ని నేడు చూస్తున్నాము. ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. దీది రతన్ మోహిని గారికి మనస్ఫూర్తిగా శ్రద్ధా సుమాంజలి అర్పిస్తున్నాను. మరియు రాజయోగిని మోహిని దీది గారికి కూడా అనేక అనేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ తమ సేవలను సద్బుద్ధి వైపుకు ప్రజాసమాజాన్ని తీసుకొని వెళ్ళే సేవలను శక్తిశాలిగా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
బ్రహ్మకుమారీస్ తమ త్యాగము, తపస్య, తేజస్సుతో ప్రపంచంలో సరళతను, సమన్వయతను, సహకారంతో అద్భుత వాతావరణాన్ని తయారు చేసే కార్యక్రమం చేస్తున్నారు. వీరు ఇక్కడ ఒకేసారి రెండు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటిది బ్రహ్మకుమారి సంస్థ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం యొక్క టీం విశ్వంలో ఏకత మరియు విశ్వంలో విశ్వాసం కొరకు ధ్యానం యొక్క లోకార్పణం మరియు సురక్షా బలగం యొక్క దళంలో ఆంతరిక జాగృతి మాధ్యమం ద్వారా ఆత్మ సశక్తీకరణపై దేశస్థాయిలో సంవాదన యొక్క ప్రారంభోత్సవం కూడా జరుగుతోంది. సురక్షా బలగం విషయంలో నేను తప్పకుండా చెప్పేది ఏమిటంటే, స్వతంత్రం యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మన దేశం ఎంతో అభివృద్ధి చెంది ప్రపంచంలో ఐదవ స్థానంలో ఆర్థిక ప్రగతి సాధించింది. నాకు పూర్తిగా నాకు పూర్తిగా నమ్మకం ఉంది, మరికొన్ని సంవత్సరాలలో మనం మూడవ స్థానంలో ఆర్థిక శక్తిగా తయారవుతాం. స్వతంత్రం యొక్క శతాబ్ది ఉత్సవాలు నాటికి ప్రపంచంలో ప్రతి క్షేత్రంలో సర్వోన్నత స్థానాన్ని చేరుకునే లక్ష్యాన్ని మోదీ గారి నేతృత్వంలో సాధిస్తాము. అయితే ప్రపంచంలో మూడవ స్థానంలో ఆర్థిక ప్రగతి సాధించడంతో పాటు మన ప్రాచీన పవిత్రతను, పరంపరను పూర్తి ప్రపంచంలో విశ్వ బంధుత్వం భావన వైపుకు తీసుకొని వెళ్ళే శక్తి ఉంది. ప్రతి మనిషిలోని ఆత్మను పరమాత్మతో జోడించే శక్తి మన సాంప్రదాయంలో ఉంది. జీవితాన్ని మంచి మార్గంలో నడిపించే శక్తి కూడా మన సాంప్రదాయంలో ఉంది. తేజస్సుతో ముందుకు సాగటమే భారతదేశం యొక్క లక్ష్యము. బ్రహ్మకుమారిస్ లాంటి సంస్థలు చాలా చక్కగా సేవలు అందిస్తున్నారు. మన ఈ ఉద్దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. చక్కగా సేవలు అందిస్తున్నారు. నేను మళ్ళీ సశక్తి బలగం, సురక్షా బలగం యొక్క సశక్తీకరణ గురించి చెప్తున్నాను. వారి యొక్క త్యాగం, తపస్య, బలిదానం వల్లనే మనం ఈరోజు సురక్షితంగా ఉన్నాం. మైనస్ ఫార్టీ సిక్స్ డిగ్రీస్ నుండి plus forty six degree temperature వరకు రాజస్థాన్లోని ఎడారిలో మన సరిహద్దుల్లో సురక్షతను జీవితంలోని స్వర్ణిమయ కాలాన్ని వెచ్చించి సురక్షతను ఇస్తున్నారు. అప్పుడే మనం సురక్షితం. ఆంతరిక సురక్ష గురించి మాట్లాడాల్సి వస్తే నేను సేన, సిఆర్పిఎఫ్ కాకుండా అన్ని దేశాల పోలీస్, అన్ని రాష్ట్రాల పోలీస్, చట్టం మరియు వ్యవస్థ యొక్క పరిస్థితి సంభాలన చేస్తూ ప్రతి నిర్బలులను సంరక్షణ ఇచ్చే కార్యం చేస్తున్నారు. ఈ బాధ్యతలన్నీ ఒక విధంగా అనేక ఒత్తిడులను తెప్పిస్తూ ఉంటుంది. నిద్ర కరువు, నీటి కరువు, మానసిక శాంతి కరువు, హింస నుండి రక్షించటానికి, హింసించే వారి నుండి రక్షించే పని, ఇవన్నీ మనిషి జీవితంలో అనేక ప్రభావాలను కలిగిస్తూ ఉంటుంది. ఆ ప్రభావంతో మన సురక్షా బలగం సేద తీరి వారి మనస్సు, వారి ఆత్మ, వారి శరీరం శాంతి యొక్క మార్గంలో ప్రశస్తం చేయటంలో ఒక గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నారు. చాలా గొప్పమైనటువంటి సేవ చేస్తున్నారు. నేను బ్రహ్మకుమారి సంస్థకు ఈ సేవలో చాలా చాలా ప్రశంసిస్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి ఒక్కరూ సురక్షా బలగంలోని వారికి ఒత్తిడిని తగ్గించి తమ ఆత్మను శాంతి వైపుకు ఎలా తీసుకొని వెళ్ళాలో, దానితో పాటు శాంతమైన మనసు, స్వస్థత శరీరంతో దేశం యొక్క సురక్షత మరింత బాగా చేయటంలో బ్రహ్మకుమారి సంస్థ చేసిన ప్రయత్నాన్ని నేను మనస్ఫూర్తిగా ప్రశంసిస్తున్నాను. మరియు దేశం యొక్క గృహమంత్రిగా నేను ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. మిత్రులారా, యోగం మరియు ఆధ్యాత్మికతలో మనస్సు, శరీరం, బుద్ధి మరియు ఆత్మ అన్నింటినీ ఒకేసారి ధ్యానంతో ప్రగతి వైపుకు వెళ్ళటానికి చింతనతో సమస్యల నివారణ చేయటం భారతదేశం యొక్క ప్రాచీన సాంప్రదాయం, చాలా పాత సాంప్రదాయం. మనం ఈ సాంప్రదాయాన్ని సమగ్ర విశ్వంలోకి చేరవేసే ప్రయత్నం చేస్తున్నాం. వసుదైవ కుటుంబం యొక్క భావన భారత్ మొట్టమొదట విశ్వానికి ఇచ్చింది. ప్రతి విశ్వంలో ప్రజలు గుహలలో ఉండే రోజులలో ఆనాటి నుండి కూడా ఈ ప్రపంచం నా పరివారం. ఇది మన ఉపనిషత్తు సమగ్ర విశ్వాన్ని మన పరివారంలా చేసింది. దేశ ప్రధానమంత్రి మోదీ గారు జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంలా చేసి మన వైదిక సాంప్రదాయాన్ని, మన ఋషి మునుల అమూల్య వారసత్వాన్ని సమగ్ర విశ్వానికి ఇచ్చే సేవ చేశారు.
విశ్వంలో కోట్ల మంది ఈ రోజుల్లో యోగము, ధ్యానము, ఆధ్యాత్మిక మార్గంలో ప్రజలు తమ జీవితాన్ని కళ్యాణమయం చేసుకుంటున్నారు. ఈ మార్గమే రాబోయే రోజుల్లో విశ్వశాంతి యొక్క మార్గంలా తయారు కాబోతుంది. ఇది నా దృఢ విశ్వాసం. మిత్రులారా, పూజనీయులు లేఖరాజ్ కృపలాని గారు ఆత్మ, పరమాత్మ మరియు సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకున్నారు. వారినే బ్రహ్మ అన్నారు. ప్రచారం కొరకు బ్రహ్మకుమారి సంస్థను స్థాపించారు. నాకు ఈ విషయంలో విశేషమైన ఆనందంగా ఉంది. సంవత్సరాలుగా మనం భారతీయ వాసులం తల్లిలో దేవతను చూస్తూ ఉన్నాం. సంవత్సరాలుగా ఈ సంస్థను నడిపించటంలో మాతృశక్తి ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తున్నారు. మన అందరికీ ఇది చాలా గౌరవమైనటువంటి, అభిమానించదగినటువంటి విషయము. స్వయం పరివర్తనతో విశ్వంలో పరివర్తన, వ్యక్తిలో మార్పు వస్తే విశ్వంలో మార్పుకు కారణం అవుతుంది. స్వపరివర్తనతో విశ్వ పరివర్తన అనే థీమ్ ద్వారా అనేక విధములుగా శుభమైన ఆలోచనలను బ్రహ్మకుమారీస్ అనేక దేశాలలోకి మరియు భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లోని ప్రవచించారు. బ్రహ్మచర్యం పాటించడం, శాకాహారం, వ్యసనముక్తులుగా సాత్విక జీవితం, రాజయోగం, ధ్యానం యొక్క మాధ్యమం ద్వారా ఆత్మ పరమాత్మల కలయిక, ఆత్మ జ్ఞానం యొక్క ప్రాప్తితో సుఖ శాంతి, ఆత్మ యొక్క అమరత్వాన్ని, ఆత్మ అనుభూతిని చేయిస్తున్నారు. ఈ విషయాలన్నీ చాలా సహజంగా సరళమైన విధానంతో బ్రహ్మకుమారీస్ ప్రజలకు తెలియజేశారు. భారతదేశంలోని అన్ని ప్రాంతాలకే కాకుండా ప్రపంచంలోని నూట నలభై దేశాలలో ఈ జ్ఞానాన్ని తెలియజేశారు. నేను ఇక్కడికి రాకముందు గతి విధి యొక్క విధానంతో ధ్యానం చేసేవాణ్ణి. అప్పుడు నాకు తెలిసింది, ఎంతోమంది తమ పూర్తి జీవితాన్ని సమర్పణ గావించారు. అప్పుడే ఈ సద్బుద్ధి యొక్క ప్రచారం ఉన్నత స్థాయికి చేర్చటంలో ఈ సంస్థకు సఫలత లభించి ఉంటుంది. ఈ సంస్థలోని కార్యకర్తలందరికీ, దీదీలందరికీ మనపూర్వకంగా ప్రణామం, అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మాతృశక్తి అనేక విధాలుగా సేవ చేశారు. ఒకనాడు విశ్వంలో మాతృశక్తికి చదవటం, వ్రాయటానికి కూడా పర్మిషన్ లేదు. వైదిక కాలంలో విదుషి గార్గి ఋషి యాజ్ఞవల్కర్లతో కలిసి శాస్త్రోక్తం చేశారు. విదుషి మత్లి బృహదర్కల్ ఉపనిషత్తుల్లో అనేక యోగదానం చేశారు. విదుషి భారతి తన భర్తతో ఆదిశంకరుల శాస్త్రోక్తమైన అధ్యయనం చేశారు. కశ్మీర్లో కవయిత్రి లల్లేశ్వరి శైవ దర్శనాన్ని భూమిపైకి తెచ్చారు. ఇదే రాజస్థాన్ నుండి మీరాబాయి రాజ పరివారం నుండి వచ్చినను భక్తి యొక్క పరమసీమను చేరుకొని శ్రీకృష్ణుల వారిని ప్రాప్తి చేసుకున్నారు. మరి ఈరోజు అదే మాతృశక్తి యొక్క మాధ్యమంతో బ్రహ్మకుమారి సమగ్ర విశ్వంలో శాంతి సంవాదం సందేశంతో భారతదేశం యొక్క సంస్కృతికి రాజదూతగా అయినారు. ఈ సంస్థకు నా యొక్క చాలా చాలా శుభకామనలు మరియు సశస్త్ర బలగానికి మీరు చేసిన సేవకు మళ్ళీ ఒకసారి నా హృదయపూర్వకమైన ధన్యవాదములతో నా వాణికి విరామం ఇస్తున్నాను. ఓం శాంతి.